My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
మా పూర్వీకులు బొంబాయిలో డబ్బలు మోసేవారు. డబ్బా వాళ్ళు ఫస్ట్ చిన్నగా పెడితే మేము ఆ పరంపరను ఇంత పెద్దగా.
ఈ వర్లిలో మా గణపతి ప్రత్యేక ఏమి అంటే మేము ఏమైతే కోరికలు కోరుకుతామో అవి అవుతుంది.
వారంకు ఒక రోజు మొబైల్ క్లినిక్ ఇక్కడ నడిపించే వాళ్ళము. ఇదే ఎండి డాక్టర్స్ వచ్చి పేషెంట్లను చూసి మళ్ళీ మెడిసిన్స్ కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసేవారు.
బీద వాళ్ళకు ఏమైనా తక్లీఫ్ అయితే సాయము మేము ఆ ప్రకారంగా చేస్తాం, ఆర్థిక సాయము.
సాయం.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ముంబై వర్లీ బిడిడి చాల్లో 54 ఏళ్ల కిందట తెలుగు డబ్బా వాలలు స్థాపించిన గణేశోత్సవాలను చూపించబోతున్నాం. ముంబై తెలుగు హబ్గా పేర్కొనే వర్లీ బీడీడీ చాల్లో ఈ జాగృతి స్పోర్ట్స్ క్లబ్ సార్వజనిక గణేశోత్సవ మండలి ఉత్సవాలు జరుగుతున్నాయి. మనం చెప్పినట్టుగానే తెలుగు డబ్బావాలాలు 54 ఏళ్ల కిందట ఇది స్థాపించారు. ప్రతి సంవత్సరం వీరు నిర్వహించే ఉత్సవాల్లో ప్రత్యేకత ఉండేది. అదేవిధంగా అలంకరణలు కూడా ప్రత్యేకమైనవి ఉండేవి. అందుకే వీరి గణేశోత్సవ మండలికి ముంబై వర్లీ బీడీడీ చాల్ చా రాజా అని గుర్తింపు పొందింది. అదేవిధంగా కోరికలు తీర్చే దైవంగా కూడా ప్రసిద్ధి చెందింది. దీంతో భక్తులు కూడా ఈ వినాయకునికి విరివిగా కానుకలు సమర్పిస్తారు. ఇప్పుడు మనం వినాయకుని ప్రతిమను చూద్దాం. ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. కోరికలు తీర్చే దైవంగా గుర్తింపు పొందిన ఈ వినాయకుడు మీ కోరికలు కూడా తీర్చాలని my voice కోరుకుంటుంది. భక్తులు సమర్పించిన కానుకలతో ఈ బొజ్జ గణపయ్యకు వెండి బంగారం ఆభరణాలు చేయించారు. ఇప్పుడు మనం స్పోర్ట్స్ క్లబ్ పదాధికారులతో మాట్లాడదాం.
నమస్కారం అందరికీ. మేము Jagruti Sports Club Ganesh Utsav mandal వర్లీలో బీడీ చాల్స్లో ఉన్నది. ఇది మేము 54 ఏళ్ళ క్రితం నుంచి ఈ గణపతి ఉత్సవము జరుగుతున్నది. మా పూర్వీకులు బొంబాయిలో డబ్బలు మోసేవారు. డబ్బా వాళ్ళు ఫస్ట్ చిన్నగా పెడితే మేము ఆ పరంపరను ఇంత పెద్దగా మీ బొంబాయిలో తెలుగువారి సహకారంతో
అంటే మనం తెలుగు డబ్బా వాళ్ళ సంస్కృతిని మీరు ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది తెలుగు డబ్బా వాళ్ళు ఏర్పాటు చేసిన, స్థాపించిన గణపతి 53 ఏళ్ల కిందట.
గణపతి
ఇప్పుడు ఈ తరం కూడా దాన్ని ముందుకు
ఎన్నేళ్ళ నుంచి పరంపరంగా మేము అందరం 104 bdd చాల్ 104, 104, 105 నివాసులు అందరం కలిసి ఇంత పెద్దన గణపతి ఉత్సవము చేస్తున్నాం ప్రతి ఏడాది. ఇది మెల్లమెల్లగా ముంబైలో తెలుగు వారికి అతిపెద్ద గణపతి ఉత్సవము ఇది బొంబాయిలో ఉన్నది.
మేము గత 11 సంవత్సరాలు అంటే బిల్డింగ్ పోకముందు లీలావతి ఒక వారంకు ఒక రోజు మొబైల్ క్లినిక్ ఇక్కడ నడిపించే వాళ్ళము. ఇదే ఎండి డాక్టర్స్ వచ్చి పేషెంట్లను చూసి మళ్ళీ మెడిసిన్స్ కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసేవారు.
బండారా సత్యనారాయణ ఇప్పుడు ఏం కార్యక్రమాలు ఉన్నాయి 12-10 రోజులు?
సత్యనారాయణ పూజ ఉంటుంది శనివారం నాడు, సత్యనారాయణ పూజ ఉంటుంది. ఇంకా దాని తర్వాత మేము బండారా అనేది ఇక్కడ ఇప్పుడు బిల్డింగ్ లేదు. సో బిల్డింగ్ లేక జగ లేక మేము చిన్నగా చేస్తున్నాము. సో బండారా పెట్టరాకుండా ఉంది, సో ఆ ప్లాన్ లేదు.
ఎక్కువ మేము మా మండలి వాళ్ళము బీద వాళ్ళకు ఏమైనా తక్లీఫ్ అయితే సాయము మేము ఆ ప్రకారంగా చేస్తాం, ఆర్థిక సాయము.
సాయం
పోలే కానీ మెడికల్ కూడా ఏమైనా కాకపోతే ఆర్థిక సాయం కూడా చేస్తాం మెడికల్.
ఈ వర్లిలో మా గణపతి ప్రత్యేక ఏమిటంటే మేము ఏమైతే కోరికలు కోరుకుతామో అవి అవుతుంది. దాన్ని చేయబట్టి మా భక్తులు ఏవైతే ఉన్నారో ఈ ఆభరణాలు చేపించారు. ఒకళ్ళు 4 చేతులు ఒకళ్ళ తరఫున చేపించారు, ఒకళ్ళు 2 కాళ్ళ పాదాలు, 4 చేతులు ఒకళ్ళ తరఫున, ఒకళ్ళ తరఫున వెండి మీద గోల్డ్, వెండి మీద గోల్డ్ పూత, సిల్వర్ మీద గోల్డ్ పూత, అట్లనే బొట్టు అది ప్యూర్ గోల్డ్, అది ఒకళ్ళు చేపించారు.
ఇవేంటి అంటే ఎలా వెండి మీద గోల్డ్ పూత, నాలుగు చేతులు చెవులు ఉన్నాయి.
కిరీటం తిలకం అది ప్యూర్ గోల్డ్.
ఏది తిలకం అది కూడా.
అట్లనే అది కిరీటం వెండి మీద కిరీటం, అది ఏదో 8-10 కిలోలు ఉంటుంది కిరీటం, అది ఒక దాతలు తెప్పించారు. దంతాలు గోల్డ్, ప్యూర్ గోల్డ్. ఒక చైన్ ఉంది, సవతులం చైన్ పెట్టారు ఒకళ్ళు. అట్లనే తొండం మీద పట్టా ఉంది, తొండం పట్టా, అది సిల్వర్ మీద గోల్డ్. అట్లనే కమర్ పట్టా ఉన్నాయి, నెక్లెస్లు ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళు అనుకున్న కోరికలు అయినాయని వాళ్ళు వాళ్ళ తరఫున మాకు దేవునికి ఇది ఇచ్చారు.
ఈ సేవా మండలి ముఖ్యంగా తెలుగు డబ్బా వాలలు స్థాపించిన ఈ సేవా మండలి అనేక మంది పేదలకి సాయం చేస్తున్నారని చెప్తున్నారు. వచ్చే ఆదాయం ఏదైతే భక్తులు, గణేష్ భక్తులు ఏదైతే విరాళాలు కానుకల రూపంలో ఇచ్చే వాటి నుంచి వీళ్ళు సేవా కార్యక్రమాలు చేసి భక్తుల్ని, అదేవిధంగా పేద భక్తుల్ని ఆదుకునేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు చెప్తున్నారు. అనేక మొబైల్ క్లినిక్ కూడా నడిపించేవారని చెప్పారు. నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా గణపతి శుభాకాంక్షలు అందరికీ.
నమస్కారం.
ధన్యవాదాలు.
Thanks.
Ganpati Bappa Mangalmurti Worli BDD Chawl Cha Raja.
Morya Morya.
తెలుగువారు స్థాపించిన ఈ గణేశోత్సవ మండలి అనేక సేవా కార్యక్రమాలతో పాటు అంగరంగ వైభవంగా గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తూ తమదైన ముద్రను వేసుకొని ముంబై వర్లీ బీడీ చాల్చ రాజాగా గుర్తింపు పొందింది. అదేవిధంగా కోరికలు తీర్చే దైవంగా గుర్తింపు పొందింది. ముఖ్యంగా మనం ముంబై థానేలోని గణపతి ఉత్సవాలను చూపిస్తున్నాం. ఇందులో భాగంగానే ఈ Jagruti Sports Club Ganesh ఉత్సవం అంటే ఉత్సవాలు చూపించాం. మీకు నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.